అందరికీ నమస్కారం. Welcome to our news channel. నా బనగానపల్లి నా ఆరోగ్యం నేపథ్యంలో వృక్ష సహిత బనగానపల్లి ప్రధాన ఉద్దేశంగా బీసీ ఇందిరారెడ్డి గారు ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. అలాగే ఈ నేపథ్యంలో వృక్ష సహిత బనగానపల్లి నేపథ్యంలో ప్రధాన రహదారిలో ప్రభుత్వ ఆసుపత్రి, ఎంపీడీఓ కార్యాలయం, ఆ ప్రధాన రహదారిలో మొక్కల పెంపకానికై రహదారికి ఇరువైపులా విస్తృత స్థాయిలో కుండీలను బృహత్తర కార్యక్రమానికి ప్రజల సహకారం కూడా అవసరం. అయితే ఆ నేపథ్యంలో సహకారం అందించడం మాట అటుంచి ఆ కుండీలలో సమీప ప్రజలందరూ చెత్త వేయడానికి ఉపయోగించుకుంటున్నారని ఇదివరకటి వీడియోలో కూడా మనం చెప్పుకున్నాము. అలాగే ఆ కుండీలను నోటీసులు అంటించడానికి కూడా ఉపయోగిస్తుండడం విచారించదగ్గ విషయం. ఈ నేపథ్యంలోనే ఆ కుండీలలో మొక్కల పెంపకానికి సంబంధించి కూడా చర్యలు ప్రారంభమయ్యాయి. ఇక మరి ఇప్పటికైనా సమీప ప్రజలు వాటిని డస్ట్బిన్ లాగా కుండీలలో చెత్త వేయడం కాకుండా, అలాగే వాటికి నోటీసులు అంటించకుండా తమ వంతు ప్రోత్సాహాన్ని కూడా ప్రజలు అందించాల్సిన అవసరం ఉంది.